మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలోని కొత్తపేట గ్రామంలో శ్రీదేవి ఫర్టిలైజర్ షాప్కి యూరియా కట్టల లోడ్ వస్తుందని సమాచారం తెలుసుకున్న రైతులు అధిక సంఖ్యలో క్యూ లైన్లో నిలబడ్డారు. రైతులు ఎక్కువ మొత్తంలో ఫర్టిలైజర్ షాప్కి చేరుకున్నారు. శ్రీదివ్య ఫెర్టిలైజర్ షాప్ యాజమాని శేఖర్ ముందస్తుగా సంబంధించిన అధికారులకు తెలియజేశారు. రెవెన్యూ పోలీస్ వారితో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎవరూ గొడవ పడకుండా లైన్లో వచ్చి యూరియాను తీసుకోవాలని చెప్పారు.
డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడి రేపే పని అయిపోయి తీసుకున్నాము. ఆ రెండు కట్టలు నేను తీసుకునేది. ఎవరు బజ్జి కూడా.
అమ్మా, రాయించుకోండి.
మాది బయ్యారం మండలం, గ్రామం మహబూబాబాద్ జిల్లా. యూరియా కట్టలు ఎక్కడ దొరకదు. మొక్కజొన్నలు వేసినట్టు వేసినట్టే ఉన్నాయి. అప్పుడు గతంలో యూరియా కట్టలు మంచిగా ఇచ్చేటోళ్ళు, ఇప్పుడు బాగా ఇబ్బందులో ఉన్నాం. మరి ఏం చేయాలి? వేసినట్టు పంట అట్లే ఆగమవుతున్నాయి. జనాలు ఫుల్ ఇక్కడ కూడా వస్తే ఇక్కడ కూడా లేవని అంటున్నారు.
ఉన్న వాళ్ళకు కూడా కట్టలు దొరకట్లేదు.
ఇక్కడ కూడా లేదని అంటున్నారు. మరి మా పరిస్థితి ఏంది? వరి పొలానికి కూడా కట్టలు లేవు, ఏం లేవు. అసలు పంటలు వేసిన పంటలు మొత్తం ఆగం అయిపోతున్నాయి. పొలం ఉంది, మొక్కజొన్నలు ఉన్నాయి, ఆ కట్టలు ఎటు సరిపోవట్లేదు. మరి గతంలో అయితే యూరియా కట్టలు మంచిగా దొరికేవి. ఆ 4 ఎకరాల్లో ఏ పొలంలో చల్లాం, ఏ దేంట్లో చల్లాం, సరిపోవట్లేదు. మరి మా పరిస్థితి ఏంది?
3 ఎకరాలకు ఒక్కొక్కటి సరిపోతుందా? 3 ఎకరాలకు ఏం చేయాలి మేము?
మేము ఏం చేయాలి? ప్రభుత్వం
పండిస్తాను యూరియా లేదు, ఏం లేదు. మరి కౌలుకి ఇవ్వాలా? మరి పిండి కట్టలకి ఎట్లా? మరి మాకు అసలు ఏం చేయాలి? ఇప్పుడు మీరే చెప్పాలి.
నిన్నటి నుంచి
నిన్నటి నుంచి వారం నుంచి తిరుగుతున్నా. ఆ సొసైటీలో బయ్యారం తిరిగినా, ఇటు తిరిగినా ఎక్కడ దొరకట్లేదు. అంత తిరుగుతున్నా, గార్లో కూడా పోయొచ్చిన, ఎక్కడ దొరకట్లేదు అసలు.